ఇప్పటి నుంచి కాదుగా నాకు, అంటే ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి కడతా నేను. అంటే నెల నెల కడతా అనమాట. లేడీస్కి ఇది ఒక అవకాశం అనమాట. సువర్ణ అవకాశం. ఒకసారి చేయించుకోవాలంటే చేయించుకోలేం కదా, కాబట్టి కొంచెం కొంచెం ఏదో లేడీస్ కొంచెం కొంచెం పొదుపు చేసుకున్న ఇందులో నుంచి ఇలా, ఎందుకంటే ఆడవాళ్ళు కొంచెం గోల్డ్ అంటే ఇష్టం కదా, ఇలా కొంచెం కొంచెం పొదుపు చేసుకొని నెలకి తను ఒకసారి సేవ్ చేసుకోవాలంటే సేవ్ చేసుకోలేము. దాన్ని బట్టి కొంచెం కొంచెం సేవ్ చేసుకొని కట్టుకుని ఒకసారి తరుగు మజూరు లేకుండా ఇస్తున్నారు కదా, ఇంకా అలా అప్పటి నుంచి 12 సంవత్సరాల నుంచి తీసుకుంటాను.
అంటే ఎన్ని తులాలు తీసుకుంటారు ఇవాళ మీరు గోల్డ్?
అంటే స్కీమ్ని బట్టి, మనకు పొదుపు చేసే దాన్ని బట్టి అట్లా. ఇప్పటి నుంచి కాదుగా నాకు, అంటే ఇప్పుడు 12 సంవత్సరాల నుంచి కడతా నేను. అంటే నెల నెల కడతా అనమాట. లేడీస్కి ఇది ఒక అవకాశం అనమాట. సువర్ణ అవకాశం. ఒకసారి చేయించుకోవాలంటే చేయించుకోలేం కదా, కాబట్టి కొంచెం కొంచెం ఏదో లేడీస్ కొంచెం కొంచెం పొదుపు చేసుకున్న ఇందులో నుంచి ఇలా, ఎందుకంటే ఆడవాళ్ళు కొంచెం గోల్డ్ అంటే ఇష్టం కదా, ఇలా కొంచెం కొంచెం పొదుపు చేసుకొని నెలకి తను ఒకసారి సేవ్ చేసుకోవాలంటే సేవ్ చేసుకోలేము. దాన్ని బట్టి కొంచెం కొంచెం సేవ్ చేసుకొని కట్టుకుని ఒకసారి తరుగు మజూరు లేకుండా ఇస్తున్నారు కదా, ఇంకా అలా అప్పటి నుంచి 12 సంవత్సరాల నుంచి తీసుకుంటాను.
అంటే ఎన్ని తులాలు తీసుకుంటారు ఇవాళ మీరు గోల్డ్?
అంటే స్కీమ్ని బట్టి, మనకు పొదుపు చేసే దాన్ని బట్టి అట్లా.